నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
నా బిడ్డ అంజమ్మ పేరు మీద నేనే పాట పాడుకుంటాను అనుకోని లవణ పవన సిరి శైలవాస జోలాలి జో జో, ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో. అరే లవణ పవన సిరి శైలవాస జోలాలి జో జో, ఏడువాకే అంజమ్మ జోలాలి జో జో. అయ్యో ఏడిస్తే నీ కళ్ళు జోలాలి జో జో, నీలాలు గారు బిడ్డ జోలాలి జో జో. నీలాలు గారంగా జోలాలి జో జో, నిన్నెవరు కోరు బిడ్డ జోలాలి జో జో. ఓ ఓ ఆయమ్మా అయ్యా వెములాడ సోదరుడా జోలాలి జో జో, భీమన్న గుల్లకాడ జోలాలి జో జో. అయ్యో జగదేవి పార్వతి జోలాలి జో జో, పనులమ్మ వచ్చ బిడ్డ జోలాలి జో జో. ఇయ్యా పండుగోనిస్తాగాని జోలాలి జో జో, పండుకోవే అంజవ్వ జోలాలి జో జో. ఓ లాయి ఓ ఆయమ్మా ఏంది
ఏందవ్వా దోసాని ఒకటే కొట్టుడు కొట్టబడుతుంది?
ఎట్టెట్ల మనిషి, ఏ లెక్కల మనిషి?
ఏమైందవ్వా? నువ్వు మంచిగానే పాట పాడబడుతుంది, మేము మంచిగానే ఉయ్యాలి ఊపబడుతుంది.
ఇది వరకు చెరువెనక గూడేసినట్టు అయ్యేది ఉంటే ఎకరం పొలమే పారు. ఏమో కూడా ఇది గూడేసినట్టు
ఇది ఏముడావా?
గట్ల కాదే,
ఏది కూడా నీ కింద దాసిరిగా ఉన్నావని ఎట్లా పడితే అట్లా వాడుకోబడుతుంది మమ్మల్ని.
ఎట్లా పడితే అట్లా కొట్టుడు కాదే. ఆడిపుట్టుకు కొట్టలేదా?
ఏమైంది ఏమైందమ్మా?
గాడి పుట్టుకు వచ్చావే.
ఏమైంది చెప్పు.
ఏం లేని వాళ్ళకు ఎతులు ఏమన్నా సోయినా నీకు?
నాకేమైందమ్మా? నువ్వు పాట మంచిగానే వాడబడుతుంది, డోలోడు మంచిగానే డోలు కొట్టబట్టే చూసేదాలు చూడబట్టే మేము ఊపేది మంచిగానే ఊపబడితే మాకేమైంది చెప్పు ఒకసారి.
గట్ల కాదా నీకు శివునిస్మే సోయినా నీకు?
ఏంది
శివునిస్మే సోయినా అదే.
అయితే అయితే ఊసపోయింది, అయితే అయితే లోపల మందపులంగే ఉండే అందరం ఆడోళ్ళమైంది.
పూజపోయిందా?
ఏమైతే అంత ఇయ్యరా?
అందరు ఆడలు అంటారు కానీ గీనే గీనే
చీరాలాగో చేట పెట్టుకో చూస్తాడు చీరాలాగో.
నువ్వు నీ తాడు తెంపుతుంటే చూస్తానవా? చెప్పనన్నా చెప్తానవా?
ఇదో
మరి సింగులు ఊసిపోతానే చీర ఊసిపోతాందని.
అత్తలేదు దూదుల అత్తలేదు.
అయ్యో నువ్వు కూడా ఇంట్లో చూస్తానవా ఏంది? ఈ మొగళ్ళ తాళ్ళు తెంపితే మొగళ్ళ కళ్ళే గాడు ఉంటాయి. సంజయ్ ఏ పడ్డాడు కానీ ఇటే చూస్తాను పిల్లగాడు.
ఉంగరము నా ఎంటికాను చంద్రబు మల్ల పెరుగులేమో ఉంగరము నా ఎంటికాను నా బిడ్డో ఓ అంజమ్మా. ఒక నెల మల్ల కాలమైనా కాలమనా గడిచినాదో, ఒక నెల మల్ల కాలమైనా అమ్మవారు సత్యం అనుకుంటాను. రేపు రేపటికల్లా మేము మరణం అయిపోయేది ఉంటే ఏడ్చడానికి కన్నా బిడ్డ ఉన్నది, ఎత్తుకపోవడానికి కొడుకున్నాను అనుకుంటానమ్మా. నా బిడ్డో ఓ అంజవ్వా అల్లారి ముద్దుగారి చోదర బంధువులుగా బిడ్డ ఆడుకుంటాను సత్యమ్మా. గా బిడ్డ ఆ అంజలిదేవి పోతే ఎంత ముద్దు కనబడుతున్నది. సుక్కల సన్నమ్మలకు గా బిడ్డ అంజవ్వ కనబడుతుంది. అమ్మా 3 నెలలుగా కన్న బిడ్డరా ముచ్చటాలు పెట్టబట్టరా, 3 నెలల కన్న బిడ్డరా. అమ్మవారు ఆ తల్లి అవో సత్యవ్వ సాదుకొంగ పెంచుకొంగ ఆ బిడ్డ అంజవ్వ 3 నెలల బిడ్డ ముచ్చట పెడుతున్నావా. అగో అందుకొరకే అన్నారవ్వా, ఉడికి ఉడికరణం ఎంత ముద్దు ఉంటుందో, మక్కి మక్కని పళ్ళ మధురం ఎంత తీయగుంటుందో, చిన్న పిల్లల మాటలే ఇనుసొంపు కనిపిస్తాయట. మన ఇంటి లోపల చిన్న పిల్లగాళ్ళు ఉండేదుంటే అవ్వయ్య రాజులు పొద్దు పొద్దెల్లా రాగల పని చేసి పొద్దుకిన పూట ఇంటికి వచ్చాడు. ఆగో చిన్న పిల్లగాళ్ళు గిదగిద ఉరికి వచ్చి అవ్వ సంకన అయ్య సంకన ఏరేదుంటే అవ్వయ్య రాజులకు చేసిన కష్టం శీలనే మర్చిపోతారాట. గా బిడ్డ అంజవ కనుకనే అంత ముద్దు కనబడుతున్నది అవ్వా. ఆ తల్లి సత్యమ సంబరపడుతున్నదే అమ్మా ఓ తల్లులారా.
వీళ్ళు సంబరపడంగా సంతోషపడంగా ఈ సంగతి ఇక్కడ ఉన్నదా? ఏడిచేటోళ్ళు నవ్వించేటోడు భగవంతుడే, నవ్వేటోళ్ళు ఏడిపించేటోడు భగవంతుడే. ఆనాడు మాత్రం యమలోకం లోపల యమధర్మ రాదు. ఇవాళ యమల జీవి వచ్చేది ఉన్నాడే అమ్మా. ఎవల జీవనం రావాలన్నా అని అరి చేతి లోపల చూసుకున్నప్పుడు కనుకనేమి ఆనాడు తిరుమలగిరి తిరుమల కూడా సత్యశ్యామలగిరి జగన్నాథపురం రాజు వెంకటరెడ్డి జీవనం వచ్చేది ఉన్నది. నేను మాత్రం అనగా అటువంటి అయినా కానీ ఎక్కడికి వెళ్ళిపోయి జీవనాన్ని పట్టుకొస్తాను అన్నాడు. యమధర్మరాజు ఎక్కేది మైస వాహనం అనంగా ఏనుగ దున్నపోతు ఏనుగ దున్నపోతు దగ్గర పిలుచుకున్నాడు. ఇక పాల పాశం పట్టుకున్నాడు. యమధర్మరాజు భూలోకం అత్తున్నాడే అమ్మో మాయమ్మ. మరి ఎట్లా వస్తున్నాడు? ఏనుగా దున్న పోతు మీద యమధర్మరాజు నయ్యా. ఆ ఏనుగా దున్న పోతు మీద యమధర్మరాజు ధర్మరాజు బయలు.
బాలపాశం పట్టుకున్నాడా యమధర్మరాజా. అరే తెల్లటి తెప్పల్లానైనా తేలియాటాలాడుకుంటా, ఆ నల్లటి మబ్బుల్లానైనా నెమలి ఆటలాడుకుంటా, భూలోకాలకు రావచ్చేనా యమధర్మరాజు. ఈ భూమి మీద అడుగు పెట్టేనా యమధర్మరాజు. ఏ ఊళ్ళనైతే అడుగు పెడతాడో ఆ ఊరి లోపల ప్రాణం పోయేటోళ్లకు అగుళ్ళు బుగుళ్ళు అవుతుందాట, దొంగలు దోసినట్టు యమదూతలు తరిమినట్టు అవుతుందాట. భూమి మీద పుట్టినప్పుడు ఎన్ని నోములు నోసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా చచ్చిపోయే వరకు ఈ మానవునికి దేవుడు అనేటోడు కనబడతాడు కనబడతాడు, లేకపోతే లేదు. లంగకైనా దొంగకైనా కానీ పానం పోయే అరగడియ ముందు యమధర్మరాజు తప్పకుండా ముందర నిలబడతాడట్నే అవ్వా. రాజుగారి ఇంటికైనా తాను రావచ్చినాడు. వచ్చే వరకు వెంకటరెడ్డిరా రాజునేమో ఆ అరుగు మీద కూర్చుంటున్నాడా రాజునేమో. అరుగుల మీద కనుకనేమి కురిసేసుకొని వెంకటరెడ్డి కూర్చుంటున్నాడు. యమధర్మరాజు వచ్చిండు. ఏనుగ దున్నపోతు వీధికెళ్ళి కింద దిగి, నాకేంది వీనితోటి నాకేం అవసరము, ఆ యొక్క కనుకనేమి సత్యవతి ఇంటి లోపల ఉన్నది, దాని జీవనం పట్టుకొని వస్తానని లోపలికి ధర్మరాజు తాను రానే వచ్చినాడు. వచ్చే వరకు కన్నా తల్లిరా సత్యవతో తల్లి గాబిడ్డ నెత్తుకున్నది సత్యవత. ఆ వచ్చినాడు ధర్మరాజు ఎదురుగా నిలవాడే. ఆ బిడ్డకు సాక్షాత్తుగా యమధర్మరాజు కళ్ళమంటాడు కానాడు. ఏమిటే సత్యవ్వ, నాకేంది ఏడుగురు కొడుకులు అనుకున్నట్టు బిడ్డ పుట్టిందని సంబరపడుతున్నావా, సంతోషపడుతున్నావా? భూమి మీద బుక్కడ ప్రసాదం వచ్చింది బిడ్డ, నూకల బాగి తీరింది. ఆగో ఇక కనుకనేమి నా వెంట యమలోకం వచ్చేది ఉన్నది బిడ్డ. అయినా కానీ దీనితోటి నాకు ఏమి మాటలు, నేను చెప్పేది చెప్పినా దీని బొందులున్న జీవనం గుంజుకపోదనా అని తీసినాడు పాశమైన వేసినాడు తల్లి మీద. రమ్మని గుంజావట్టేనా యమధర్మరాజో. గా జీవనన్న గుంజావట్టేనా. ఏమే సత్యవ్వ, రా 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 రమ్మని కనుకనేమి బొందు లోపల ఉన్న జీవనాన్ని గుంజుతున్నాడు.
రావే సత్యవతి దేవి, నీకు భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిసిందే,
ఆగు తల్లి.
భూమి మీద నూకలు బాకి తీరినాయి బిడ్డ. 1000 ఏళ్ళు బ్రతుకుతావా, స్వర్గానికి తెంతలు కడతావా? 1000 ఏళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పదే. కోటి విద్యలు కూటి కొరికే ఎన్నాళ్ళు బ్రతికిన ఈ పాపకారి చెత్త కాటి కొరికే బిడ్డ. 7 కొడుకులను సంబరపడుతున్నావా? మాకు 7 కొడుకులతో ఒకగాను ఒక్క బిడ్డని బిడ్డను అపురూపంగా సాదుకుంటాను అనుకుంటున్నావా బిడ్డ? మరి తెలిసిన వ్యక్తి దగ్గరికి పోయి, తెలియని వ్యక్తి దగ్గరికి పోయి, కొడుకా ఈ రాజ్యం సంపాదించినవు, ఈ దేశం సంపాదించినవు, భూములు జాగలు సంపాదించినవు, ఇవన్నీ ఎవరిరా కొడుక అంటే తెలవను అన్నాడట. అయ్యా ఈ రాజ్యం నాదే, ఈ దేశం నాదే, ఈ భూములు నాయే, ఈ జాగలు నాయే అన్నాడట. అదే తెలిసిన వ్యక్తి దగ్గర పోయి అడిగితే నీది కాదు నాది కాదు కాశీల గంగరామందన్నాడట. గా విధంగా బిడ్డో ఏనాడు కనుకనేమి ఎల్లకాలం నువ్వు భూమి మీద బతికొచ్చినవా, గురిగిల ఆయుసు పోసుకొని గుంజ గట్టి కట్టేసుకొని వచ్చినవా?
రావే సత్యవతి దేవి యమలోకం తొవ్వలు దొరుకుతున్నాయి రమ్మని యమపాశం మీదేసి గుంజుతంటే ఆ కన్న తల్లికి నాభి వెకిలిస్తుంది, నానా బాధలు కలుగుతుంది. కళ్ళల్లో యమదూతలు కళ్ళబడతంటే బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. ఆ బిడ్డ గనక నీ బాబల్లో ఉన్న కాడ ఓ అంటా ఒర్రుతున్నదమ్మా గా బిడ్డ అంజవావా, గా బిడ్డ ఒర్రుతుంటనమ్మా, బిడ్డ రావే కన్న బిడ్డ నీవా, నిన్ను నేను కన్ననే బిడ్డ, నీ రాతాగా నా లేదు బిడ్డ, నీ కష్టం చూడరాను బిడ్డ, కొట్టడొల్లా చూడరాను బిడ్డ, తిట్టడొల్లా చూడరాను బిడ్డ, అవ్వ ఉన్నన్నాళ్ళే బువ్వా పాలున్నన్నాళ్ళే పాశం అన్నారు బిడ్డో. అవ్వ చచ్చిపోతే బువ్వ కరవైపోతుంది, పాలుడిసిపోతే పాశం కరవైతుంది బిడ్డ. తల్లి దత్తే పొట్ట పెద్దదవ్వా, తల మాతే కొప్పు పెద్దదవ్వా, తల్లి లేని బిడ్డలంటే అవ్వా తంగెల్లా పాలు అన్నరవ్వా, అవ్వలేని పిల్లలంటే అవ్వా అంగల్లా పాలు అన్నరవ్వా. ఓ బిడ్డో నా ప్రాణం పోతుంది బిడ్డ, నా జీవనం పోతుంది అని తల్లి చెట్టుోలే ఒరిగింది, గుట్టోలే కూలింది. ఒకవేళ నా ప్రాణం పోతే నా భర్త చూడని సావైతుంది, నా కొడుకులు నా కోడలు చూడని సావైతుందా అని నాద రావే ప్రాణనాదనివా, ఓ నాదా వెంకటరెడ్డయ్యా, నా ప్రాణం వెళ్ళిపోతే నాదో నువ్వు చూడని సావులైతే అయ్యా అని ఏనాడు కనుకనేవి కొండ కీకలేసి ఆ భర్త వెంకటరెడ్డిని వెళ్తూ ఉన్నదే అమ్మా.
ఈ రాజ్యాన రాజు వెంకటరెడ్డి కచ్చిరికాడికి వెళ్ళిపోయాడు. మరి 3 నెలల బిడ్డ వరకు వెంకటరెడ్డి అనుకున్నాడే, రేపు ఏ కాలం ఎట్టొస్తున్నావు అని.
నీవు కొంచెం మీరు తాయి సీతలయ్య
మరి ఏనాడు మాత్రం అనగా ఆ వెంకటరెడ్డి అనుకున్నాడు.
సీతలయ్య
మరి ఆనాడు వెంకటరెడ్డిని భవనాల వేటికి వెళ్ళిపోతానని ధన ధన బయలుదేరి వెంకటరెడ్డి భవనాల వేడికి వద్దండే రావా. భవనాల వేడికి వచ్చే వరకు 3 నెలల పసిపిల్ల క్యాకానిగా వదిలేస్తా ఉన్నదమ్మా. ఆనాడు వెంకటరెడ్డి ఏమనుకున్నా, నా భార్య సత్యవ ఎటు నా బిడ్డ ఎందుకొరకు ఎడతాందా అని ధన ధనగా రాజు తెచ్చగాడిగా తిండే అవ్వా. మరి తొట్టకాడ సత్యవ్వా ధరణి పైన అడ్డం పడిపోయి ఉన్నది. భార్య ముఖం కళ్ళ చూసిందే రావా. బామా పొద్దుగా నేను కత్తిరికాడికి వెళ్ళిపోగా మంచిగానే ఉంటుంది, నేను కత్తిరికాడికి వెళ్ళిపోయి బామ్మ ఇంత నీకు ఏం రోగం వచ్చిందని రాజు మాత్రం అనగా నారాయణుడా నారాయణ గీత ఉరికి వచ్చి కావాలారా, ఏ భార్య మీద ఒరిగినాడే ఓ దేవుడా. గీత గీత ఉరికి వచ్చి భార్య మీద ఒరిగిండు, భార్య ముఖం కళ్ళ చూసనే అవ్వా. అయ్యో ఏరేది చూపులన్నా చూడబట్టే ఇలగన్ను ఎయ్యబట్టే ఓ దేవుడా. బామా ఎర్రెర్రి చూపులు తను ఇలగన్ను ఎత్తను బామో, మన బిడ్డ అంజవ్వ ఎడతంటే నీకు కళ్ళు కనిపిస్తలేవా, చెవులు నత్తలేవా బామా? నీకు ఏమి బాధ నచ్చినాయే ఓ బామా? అయ్యో నీ భర్త నచ్చినానే నా భార్య, ఏ నాతోటి మాటలాడే ఓ బామా. బామా మనకేడుగురు కొడుకులున్నారు, మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది బాబా, నీకేం బాధ లేదు, నచ్చ బాధ నాతోటి చెప్పవే బాబా.
నాద నాద నా ప్రాణ నాద ఓ నాదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.